ఉయ్యాలో చెరగనే నేర్చింది ఉయ్యాలో, పైడియ జల్లెండ్లు ఉయ్యాలో, పట్టనే నేర్చింది ఉయ్యాలో. చప్పట్లు కొట్టరా ఎవరు? జల్లెండ్లు ఉయ్యాలో, పట్టనే నేర్చింది ఉయ్యాలో. జై తెలంగాణ.
ఒక పక్కకు తీసుకోవాలి.
ప్లీజ్ ప్లీజ్ అర్థం చేసుకోండి, మీడియా అర్థం చేసుకోండి ప్లీజ్.
అటు జరగ, అటు జరగ, అటు సైడ్ పో, అటు సైడ్, అటే అటు సైడ్, అటు సైడ్. మధ్యలో ఫోన్ తీయాలి, ఫోన్ ఎరికి తీయనా?
Okay okay.
చిన్నమడక ముద్దు బిడ్డ, భయపడాల్సిన అవసరం లేదు. చిన్నమడక అంటే ఏందో మనం చూపెట్టాలి, ప్రపంచం మొత్తం తొంగి చూడాలి. అర్థమైందా? మాట్లాడండి, మహిళలే, మహిళలు ఖచ్చితంగా మాట్లాడాలి, ప్రతి ఒక్కరు మాట్లాడాలి.
Madam photo photo madam. అక్క అక్క ఇటు చూడండి మేడం ఫోటో.
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడల్లోన, వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడల్లోన, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ.
కెమెరా అనుకుంటున్నావా? ఇంకేమైనా గిరగిర గిరగిర తిప్పుతాను ముందుకి వెనక్కి.
తీసుకరమణి నీళ్ళకు పోతే
జూమ్ లేదా?
చెప్పగానే ఈ మీడియా వాళ్ళంతా కట్ సైడ్ ఉందన్నా, ఒక సైడ్ పోండి అన్న. ఇంకా మీకు మంచి టైం ఇచ్చిన మన ఆడ పెద్ద పెద్ద పీటలు వేసి మీ మీడియా సపరేట్ పెట్టాం. పెద్ద మీటింగ్ ఉన్నది ఆడ. ఇంకా స్కూల్లో పోతే మంచి ఆట పాటలు ధూమ్ ధామ్ ఉన్నది. మీరు దయచేసి మా అక్కకు సైడ్ ఇవ్వండి, అందరు గమనించాలి. అందరు
బొమ్మ శివుని
ఇంగ్లీష్ కూడా బతుకమ్మ సందర్భంగా మరి ఈరోజు
దొరికెనమ్మో ఈ వాడల్లోన,
మన
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడల్లోన. బంగారు బిందె
ఓకే.
ఉయ్యాలో
కింద పడుతున్నా. కొంచెం వెనక. కొంచెం వెనక.
ఉయ్యాలో చెరగానే నేర్చింది ఉయ్యాలో.